ప్రాబ్లం వచ్చింది అక్కడ. ఇప్పుడు Dharma Reddy క్రిస్టియన్, మీరు నమ్మరు. పెద్ద జీయర్ చిన్న జీయరు వారానికి ఒకసారి పోయి Dharma Reddy కాలు పైన కాలు పైన పడి సాష్టాంగం చేసి వస్తారండి. వాళ్ళకి రెగ్యులర్ గా ఒక ప్రోగ్రామ్.
తిరుమల శ్రీవారి ఆలయ గౌరవ ప్రధాన అర్చకులు ramana dikshitulu టీటీడీ ఈవో ధర్మారెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారన్నట్లుగా ఈ వీడియోను భారత చైతన్య యువజన పార్టీ సోషల్ మీడియా వైరల్ చేస్తోంది. అంతేకాదు, ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఏకంగా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు ఓ లేఖనే రాశారు. టీటీడీ ఈవో Dharma Reddy క్రిస్టియన్ అని, తిరుమల జీయర్ స్వాములు ఈవో కటాక్షం కోసం Dharma Reddy కాళ్లపై పడతారంటూ ఈ వీడియోలో ramana dikshitulu చెబుతున్నట్లుగా ఉంది. ఈ వీడియోను జతచేసి అమిత్ షాకు లేఖ రాసిన రామచంద్ర యాదవ్ తక్షణమే ఈ ఘటనపై సిబిఐ ఎంక్వైరీ వేయాలని అమిత్ షాకు విజ్ఞప్తి చేశారు. హిందూ ధర్మం, తిరుమల పవిత్రత దెబ్బతినేలా తిరుమలలో పరిణామాలు జరుగుతున్నాయని రమణ దీక్షితులే ఆ విషయాన్ని నేరుగా చెప్పారంటూ లేఖలో ఆయన పేర్కొన్నారు. అయితే వైరల్ అవుతున్న ఈ వీడియోపై టీటీడీ గౌరవ ప్రధాన అర్చకులు ramana dikshitulu కూడా స్పందించారు. ఈ వీడియోకు తనకు అసలు సంబంధం లేదంటున్న ramana dikshitulu ఈవోపై తను ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదని, అది అసలు తన వాయిసే కాదంటూ ఓ ట్వీట్ చేశారు.
ప్రాబ్లం వచ్చింది అక్కడ. ఇప్పుడు Dharma Reddy క్రిస్టియన్, మీరు నమ్మరు. పెద్ద జీయర్ చిన్న జీయరు వారానికి ఒకసారి పోయి Dharma Reddy కాలు పైన కాలు పైన పడి సాష్టాంగం చేసి వస్తారండి. వాళ్ళకి రెగ్యులర్ గా ఒక ప్రోగ్రామ్. ప్రాబ్లం వచ్చింది అక్కడ. ఇప్పుడు Dharma Reddy క్రిస్టియన్, మీరు నమ్మరు. పెద్ద జీయర్ చిన్న జీయరు వారానికి ఒకసారి పోయి Dharma Reddy కాలు పైన కాలు పైన పడి సాష్టాంగం చేసి వస్తారండి. వాళ్ళకి రెగ్యులర్ గా ఒక ప్రోగ్రామ్.